బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపల్ కౌన్సిల్ యొక్క ఒకటవ చైర్ వైస్ చైర్పర్సన్ అయినందున చట్టరీత్యా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల దృఢ విశ్వాస విధేయతలు కలిగి ఉండునని, భారతదేశ సార్వసత్తాక ప్రతిపత్తిని, సమైక్యతను కాపాడగలనని, నేను స్వీకరించబోతున్న విధిని విశ్వాసపాత్రుని నిర్వర్తించగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మరి మరియు ఎమ్మెల్యే గారికి ఎటువంటి అ- అప- అపకీర్తి తీసుకురాకుండా ఎల్లవేళలా కాపాడుతాను, కీర్తి కాపాడుతానని ప్రమాణం చేస్తున్నాను.